ప్రభువా, మేము ధైర్యం దేవా దేవదాసయ్య గారితో చెప్పించారు కదా ప్రభువా, ధైర్యముగా నుండు విశ్వాసి, ధైర్యము చెడిపోకు అని. ప్రభువా, ధైర్యం చెడిపోకుండా ఉన్నాం ప్రభువా. దేవా ధైర్యపరచండి, అందరినీ ధైర్యపరచమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వారి క్రియలు వారి వెంట పోవునని ఇక్కడ ప్రభు చెప్పుచున్నారు. అంటే అయ్యగారు దినకరయ్య గారు బ్రతికినంత కాలము చదివారు, చదివారని చెప్పి మామూలుగా చదవలేరు, చదవలేదు, బాగా చదివారు, అందరి మనసులో చిరస్థాయిగా నిలిచారు. ఆఖరికి నా మీద ఎంతో మనసు, కాకపోతే ఇంకా ప్రభు చిత్తం కాబట్టి ప్రభువే శిలువ మరణానికి ముందు నీ ప్రకారమే సిద్ధించునుగాక అని గిన్నె ముందు అన్నట్లుగా ప్రభు చిత్త ప్రకారమే నాన్న అయ్యగారు వెళ్ళి ఉన్నారు. భౌతికానికి ఆ యొక్క శరీరాన్ని చూస్తే అంత నిర్మయంగా ఉంటుంది, ఆత్మ ముత్యం వలె మెరుస్తూ ఉంటుంది. ఇది నా ఆశ, నా కోరిక. సమాధి దగ్గర సిలువని నాటే ముందు ప్రభు వచ్చినప్పుడు మా నాన్న లేవాలి అని నాటాను. పువ్వు ఇసిరే ముందు కూడా ఆ మాటలు చెప్పి ఇదే నా ఆశ అన్నాను. నా కోసము, నా కుటుంబం కోసము చేరి వచ్చిన అందరికీ మరణాత. ఇంకొక మాట నేను ఇంకొంచెం సేపు తీసుకుంటాను. పోయిన శనివారము నాన్న నేను బయటికి వెళ్ళాము. అదే చివరి చివరిసారి అయిపోతుందని నేను అనుకోలేదు. హెయిర్ కటింగ్ అని చెప్పి శనివారం ఈవినింగ్ వెళ్ళాము. అదే ఇంకా చివరిసారిగా నాకు నాన్నకి ఉన్న బంధము ఇప్పుడు బంధం విడిపోయింది. కనుక ఇక్కడ చూస్తున్నట్లయితే వారు తమ ప్రయాసములు మానే విశ్రాంతి పొందుదురు. ఇక్కడ నాన్న మనందరికీ మహిమను పంచి వెళ్ళారు. నాన్నకి చెప్పాలంటే బైబిల్ మిషన్ లో ప్రెసిడెంట్ అయ్య గారు ఒక పనిని అప్పగించారు. ఆ ప్రయాస పడుతున్నారు. పగలు సమయం దొరికితే నాన్న ప్రేయర్ రూమ్ లోకి వెళ్ళి దేవుని తలంపులతో రచించేవారు. ఇక్కడ ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదమూడో వచనంలో ఉన్నట్లుగా వారు తమ ప్రయాసములు మాని అన్నట్లుగా మరి మిగిలి ఉన్న ప్రయాసలు నేను చెయ్యాలి గనుక, నేను సమకూర్చాలి గనుక మా నాన్న ప్రయాసలు మాని విశ్రాంతి పొందారు. కాకపోతే చనిపోయారు అనేది అది భౌతికమైన మాట. ప్రభు దినమందు మా నాన్నగారు ప్రభు పిలుపు అందుకున్నారు. ప్రభు దినం అంటే ఆదివారము, ప్రభు పిలుపు అంటే ఇంకా భూలోకాన్ని విడిచిపెట్టారు. మళ్ళీ ఇంకా కలుస్తాను అని నమ్మకం అయితే గట్టిగా ఉంది నాకు. ఈ యొక్క మాట అయితే నేను నమ్ముతున్నాను. ప్రభు దినమందు ప్రభు పిలుపు మా నాన్న అందుకున్నారు. అంతేకాకుండా ఇంకొకటి నే ఇంకొకటి ఉంటుంది. కాకపోతే ఇప్పుడు చర్చించుకోవాల్సిన విషయం ఏమిటంటే, మా నాన్న బ్రతికున్నప్పుడు ఎంతో ప్రేమగా ఆప్యాయతంగా అందరితో ఉండేవారు. ఆఖరికి మా నాన్న ఆఖరికి ఎవరైనా సరే మా నాన్న ఎంత ప్రేమగా మాట్లాడారో, ఎంత మంచిగా చదివి చదివారో మా నాన్న. ఊరెళ్ళేటప్పుడు, ఆఖరికి పక్క ఊరికి కూడా వెళ్ళేటప్పుడు నాన్న అని నేను గట్టిగా ఏడుస్తాను.
ఏడవకు, ప్రభు పని అంటే కదా నేను వెళ్తున్నాను, నువ్వు ఏడవకూడదు అని అప్పుడెప్పుడు అనేవారు. కాకపోతే ఏడవకూడదు అంటే ఏడుపు వచ్చేస్తుంది. ధైర్యముగా ఉండు విశ్వాసి అని తండ్రి గారు అన్నట్టుగా నేను నాకంటూ నేను ధైర్యంగా నా యొక్క మనసుని ధైర్యపరుచుకుంటున్నాను. మా యొక్క కుటుంబం విషయమై ప్రార్థించమని అందరినీ వేడుకొంచున్నాము. ఎందుకో మరి ప్రభు పిలుపు అందుకున్నారు, అదొకటైతే నిజము. ఇంకెట్లా చనిపోయారు అనేది కూడా చాలా తేలికైన విషయమే. గ్యాస్ ప్రాబ్లం అనేది అందరికీ వచ్చేది తేలికమైన విషయమే, అందరికీ అది ఉంటుంది. ఈ కాలంలో అది అందరికీ సహజము. కాకపోతే అంత తేలిక ప్రాబ్లం కూడా మా నాన్న చనిపోయారు. ఈ ఈ వచనాన్ని నేను గుర్తు చేసుకుంటూ ధైర్యంగా ఉంటున్నాను. వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. యోహాను గారు ఇవి రచి రచించారు. లేదంటే ఈ పాటికి నేను ఈ యొక్క వచనము చదవడానికి కూడా కనిపించేది కాదు. ఎందుకో గుర్తు చేసుకొని చదువుతున్నాను. ఇప్పుడు వచ్చే వారం పరిశుద్ధ వారం కనుక అంతకుముందు మా నాన్న చెప్పారు, నాన్న నేను ఆరో మాట సిద్ధపడతాను అంటే ఎంత తేలికగానో ఎంకరేజ్ చేశారు. నువ్వు చెప్పు, ఎవరు వద్దంటారు, చెప్పు బాబు చెప్పు బాబు అన్నారు మా నాన్న. ఇంకా మా నాన్న చెప్పు అన్నారని నేను గట్టిగా చెప్తాను. ఆరో మాట సమాప్తమైనదని ప్రభు పలికారు. మా నాన్న విషయం కూడా అన్ని సమాప్తమైంది. అయితే మా నాన్న ఇక్కడ వారు తమ ప్రయాసములు మాని అని అన్నట్లుగా ఆ మిగిలిన ప్రయాసలు ఎవరు నెరవేరుస్తారు అన్నది దేవుని చిత్తము. అది నేనని నేను చెప్పుకోను, అది దేవునికే తెలియాలి. అవకాశం ఇచ్చిన మిషన్ పెద్ద అయిన వైస్ ప్రెసిడెంట్ అయ్య గారికి, జాయింట్ సెక్రటరీ అయ్య గారికి వర్ణాత ఎంతో దూరం మా కొరకు మా సంఘం కొరకు వచ్చిన అయ్యగారులందరికీ మరణాత, అందరికీ మరణాత. ఇంతటితో నేను నా యొక్క చివరి మాటలు ముగిస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ మరణాత. భోజనం చేసి వెళ్ళవలసిందిగా నేను కోరుకుంటున్నాను. దయచేసి ఎవరు బాధపడద్దు. నేను బాధపడుతున్నాను, అది భౌతికమైన బాధ, నాన్న శరీర విషయమైన బాధ, ఇంకదంతా అనవసరము. ప్రభు దినమందు ప్రభు పిలుపు అందుకున్నారు అనేది నేను ఇంకా మనసులో పెట్టుకొని ఇంకా ధైర్యంగా ఉంటున్నాను.
చూసారా బాబుని ఎలా తయారు చేశారు కనుక ఇది ఒక దేవుని సంకల్పం. అలాగే పాప ఉంది ఇక్కడ, నాకు తెలియదు పాపని ఎక్కడో హాస్టల్లో వేశారండి కోయంబత్తూరు దగ్గర. ఒకసారి ఎప్పుడో అడిగాను, ఎందుకు అంత దూరం పాపని వేసేస్తా ఆడపిల్లని అని అడిగితే, తప్పదు కదండి, వాళ్ళు నేర్చుకోవాలి, పైకి రావాలి అని అదే మాట అన్నాడు. మరి పాప కూడా రెండు మాటలు చెప్పి కార్యక్రమాన్ని
అందరికీ మరణాత. ఎంతో దూరం నుంచి అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన అందరికీ మరణాత. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరణాత. చెప్పడానికి చాలా అనుభవాలు ఉన్నా కానీ ప్రస్తుతానికి మనందరికీ కావాల్సిన ధైర్యాన్ని ప్రభువే మనకి ఇవ్వాలి. మా కుటుంబం కోసం ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి మీ అందరికీ నా కృతజ్ఞతాస్తుతులు కృతజ్ఞతలు. ఇక్కడికి భౌతికంగా రాలేకపోయినా దూరం నుంచి మా కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మా కుటుంబాన్ని అన్నింటిలోనూ జ్ఞాపకం చేసుకోండి. అలాగే మా నాన్నగారు ఏదైతే ఇక్కడ విడిచి వెళ్ళారో దాన్ని మళ్ళీ మేము we'll restart it again. And మా నాన్నగారు ఎలాంటి సపోర్ట్ చేసేవాళ్ళు స్పిరిచువల్గా కానీ, ఫిజికల్గా కానీ, ఎమోషనల్గా కానీ, అవన్నీ మేము తప్పకుండా మీ అందరికీ అందిస్తాము. ఒక సంఘస్థుల్లో చూసేవాళ్ళు కాదు, మీ అందరినీ ఒక కుటుంబంగా అనుకునేవాళ్ళు. ఏ ఫ్యామిలీ ప్రేయర్లో అయినా కానీ, ఫ్యామిలీ ప్రేయర్ అంటే నలుగురి కోసం చేసుకుంటాం కానీ అన్ చేసుకుంటారు ఎవరైనా కానీ, మా నాన్నగారు మీకోసం ప్రతి ఒక్కళ్ళ కోసం కన్నీటి ప్రార్థన చేసేవారు. నేనే చూసి ఆశ్చర్యపోయేదాన్ని. మా నాన్నగారు మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారో మేము ఇక్కడ మిమ్మల్ని అంతే ఆదరిస్తాం, అంతే ప్రేమిస్తాం. అందరూ ధైర్యంగా ఉండండి. నాకైతే ఇంకా ఉన్నట్టే ఉంది, ఏదో వేరే పని మీద ప్రేయర్కి వెళ్ళినట్టే ఉంది. ఆయన చనిపోయారు, ప్రభువు దగ్గరికి వెళ్ళారు అని ఒకళ్ళు గుర్తు చేస్తే తప్ప నాకు మైండ్లో అది అస్సలు లేదు. ఆ ధైర్యంతోనే నేను ఉంటాను, మీ అందరినీ ఆదరిస్తాను, మీ అందరినీ ధైర్యపరుస్తాను. ఈ చిన్న అవకాశం ఇచ్చిన దైవజనులందరికీ మరనాత.
I have decided, I have decided to follow Jesus. I have decided to follow Jesus. I have decided to
follow Jesus. No turning back, no turning back, no turning back, no turning back.
ఈ రోజున కార్యక్రమానికి విచ్చేసినటువంటి దైవ సేవకులైన వారందరికీ, బంధుమిత్రులకు, అలాగే కుటుంబ సభ్యులకు, అలాగే మీ అందరికీ కూడా ప్రభు నామ పేరట మా యొక్క మరణాతలు. ఈ యొక్క కార్యక్రమం ఏకీవించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ కొరకు భోజనం సిద్ధపరచబడింది కనుక భోజనం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. అలాగేనమ్మా, ఈ రోజున ఈ ఆదరణ లేక జ్ఞాపకార్థ కూటమైంది కనుక యథావిధిగా వచ్చే వారం మట్లాది వారము, పరిశుద్ధ వారం కనుక యథావిధిగా సంఘపరమైన కార్యక్రమాలన్నీ కూడా, పండగలన్నీ కూడా యథావిధిగా జరుగుతాయని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. మరి ప్రతి విషయంలో ప్రెసిడెంట్ అయ్య గారి పక్షంగా మేమందరం కూడా ఈ యొక్క సంఘానికి, కుటుంబానికి కూడా ఏ అన్ని విషయాల్లో కూడా మరి వెనక నుంచి నడిపించడానికి మా సహకారం చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. అందరం కూడా మరి మోకరించినట్లయితే, లేచి నిలబడినట్లయితే మన మధ్యలో ఉన్న గవర్నింగ్ బాడీ సభ్యులు మనోహర్ గారు ప్రార్థన చేస్తారు. తర్వాత కార్యక్రమాన్ని ప్రార్థనతో ముగించుకుందాం.